లోకేష్ ఇంపాక్టే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే లోకేష్ ఆహ్, నియోజకవర్గం ఎక్కడుందో చెప్పుకునే చెప్పుకోలేని పరిస్థితుల్లో భయపడుతూ ఆహ్, అవతల వాళ్ళకి తెలియకుండా సస్పెన్స్ అనే పేరుతో తను ఫియర్ ఆహ్, ఫీ ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి కాదు.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా చంద్రబాబు, లోకేషు, ఆహ్, బాలకృష్ణ ఈ ముగ్గురు సగర్వంగా, ధైర్యంగా సేమ్ నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంత అయిపోయింది మీ పని అయిపోయింది, మీ పని అయిపోయింది అని చెప్పి ఎంత కుప్పంలో ప్రచారం చేసినా అక్కడి నుంచినే ఫస్ట్ జాబితాలో తన పేరు ప్రకటించుకోవడం ద్వారా నేను సగర్వంగా ఉన్నాను, మీరేం పీకలేరు అన్నటువంటి సంకేతం చంద్రబాబు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ వన్.
హ్మ్.
అలాగే ఓడిపోయిన రోజు నుంచినే పారిపోకుండా అక్కడ అతను చేసినంత గ్రౌండ్ వర్క్ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ ఎమ్మెల్యే చేసి ఉండడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంటే మీకు అతను కేతిరెడ్డి రోజు వెళ్తుంటాడు చూడు, గుడ్ మార్నింగ్, ఆ టైపు కార్యక్రమంలో అతను రోజు మీడియా ఇదంతా చేసుకుంటూ, ఇతను మీడియా ఫోకస్ అనేటువంటి తక్కువే ఉంది, ఇతను చేయట్లా.
అవునవును. అవును. ధర్మవరం. ధర్మవరం. హ్మ్. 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 చేయట్లేదు. అవును. హ్మ్.
ఇంటింటికి వెళ్తున్నాడు.
హ్మ్.
కొంతమంది, నేను మంగళగిరి అంటే మా అమ్మ పుట్టిల్లు కాబట్టి అక్కడ ఊరంతా తెలుసు నాకు.
హ్మ్. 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 చెప్తారు గదా! హ్మ్. హ్మ్.
ఆ ఊళ్ళో మొన్న మధ్యన కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు కూడా ఒక ఫీలింగ్ వచ్చేసింది, లోకేష్ని ఈసారి గెలిపించుకోవాలి అన్నటువంటి ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు ఒకప్పుడు మంగళగిరి అంటే అదొక చిన్న పల్లె ప్రాంతం లాంటిది, మా చిన్నప్పటి నుంచి చూసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మున్సిపాలిటీ స్థాయికి రావడమే ఎక్కువ అనుకున్న ఊరది.
హ్మ్.
అట్లాంటిది మొన్న రాజధాని ఇంపాక్ట్ వచ్చాక హయ్యెస్ట్ బెనిఫిట్ పొందింది మంగళగిరి.
హ్మ్.
ఎందుకంటే ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో భూములు అమ్ముకోవడం వరకే ఉంటే, మంగళగిరి పరంగా చూస్తే మంచి ఇన్కమ్ ఓరియంటెడ్ టౌన్ కిందకి సెట్ అయింది, బాగా సక్సెస్ఫుల్ ఊరి కిందకి మారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఊరు ఒక్కసారి మూడు రాజధానులు అన్నప్పటి నుంచి దాని ఇంపాక్ట్ పడిపోయి మళ్ళీ ఒక్కసారి.
హ్మ్. హ్మ్.